Hi friends, this is Meena. Welcome back to Meena Styles. ఈరోజు అయితే పెదరామావాస్య కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. పూజ అయితే కంప్లీట్ అయింది. కిచెన్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా అన్ని పనులు అయిన తర్వాత ఇంకా గందరగోళంగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ చికెన్ మటన్ అయితే పొయ్యి మీద వేసేసి తర్వాత పిండిలన్నీ కలుపుదామని అది చేసేస్తున్నా. ఒక సైడ్ మటన్, ఒక సైడ్ చికెన్, ఒక సైడ్ చికెన్, ఒక సైడ్ మటన్ అయితే పొయ్యి మీద పెట్టేసిన. అవి రెండు మార్లేస్తున్నా. ఇంకా రెండు కుక్కర్లు తీసేసుకున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఒక 2 విజిల్స్, ఇది ఒక 2 విజిల్స్ అయితే రెండు కర్రీస్ అయిపోతాయి. ఇంకా బజ్జీ పూరి అన్నీ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా స్నానం చేసి స్టార్ట్ చేసేసరికి 10 అయిపోయింది. ఇంకా అంతా క్లీన్ చేసుకొని ఇల్లు బట్టలు అన్నీ క్లీన్ చేసేసుకొని పూజ చేసి తర్వాత వంట దగ్గరికి వచ్చేసిన. ఇంకా వంట దగ్గరకు వచ్చి ఇంకా చికెన్ మటన్ అయితే రెండు చేసేసుకున్నాను. ఇంకా రెండు అయిపోయిన తర్వాత ఇంకా బజ్జీలకి కలపాల్సింది. మా అసలు పండుగలు వచ్చినాయంటే అసలు తినేది కొంచెం, చేయాల్సిన ఎక్కువ, అవన్నీ వేస్టే అయిపోతున్నాయి నాకైతే. కొన్ని కొన్ని గ్లాస్ రైస్ పెట్టేసిన, ఆ గ్లాస్ రైస్ కూడా మిగిలిపోయింది. అంతా ఇంకా తర్వాత రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్. ఇంకా నవరాత్రులు అయితే పూజలు చేస్తాను నేను. అందుకే అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నా. ఇంకా పిల్లలు అయితే తినరు,
ఏం రబ్బర్రా?
ఇద్దరి కోసం ఏందని ఇంకా వాళ్ళైతే ఒక్కొక్క పీస్ తింటే చాలు. ఇంకా వాళ్ళిద్దరి కోసం ఎందుకు, వాళ్ళు ఏం తినరు, మన ఇద్దరమే కదా అని చేస్తున్నా.
రబ్బర్ లేదునారా?
ఇంకా వంట చేస్తుంటే వస్తున్నారు, అది ఇది అడుగుతూ వెళ్తూ ఉన్నారు. ఇంకా చేయనైతే చేసేస్తున్నా. పెదరామావాస్య కానీ ఏ పండుగలు కానీ వచ్చినాయంటే ఇంకా మా అత్తమ్మ గుర్తొస్తారు. ఇంకా ఆమె మిస్ అయింది కాబట్టి, ఆమె లేదు మాతో కాబట్టి ఇంకా ఆమె అసలు మార్నింగ్ అయితే ఏ పని చెయ్యాలనిపించలేదు, అంత ఎట్లనో అనిపించింది.
ఆ? ఎగిరిపోతే నేనేం చేయాలి మరి? నేను తీసిందా అవి?
ఆమె మనతో ఉండాల్సింది, ఆమె లేకుండా ఆమె ఫోటో పెట్టి ఆమెకు నైవేద్యం పెట్టడం ఏందని చాలా బాధ అనిపించింది. కానీ ఇంకా తప్పదు, చేసేటివి అయితే చేయాలి. ఆమెకు నచ్చినవి అన్నీ, ఆమెకు మటన్ కళ్ళు ఉంటే చాలు, ఆమెకు ఆ రెండే ఇష్టం.
నువ్వు ఆడ పెట్టు, నువ్వు లెంక వేసేస్తావు.
స్వీట్స్ అవి అయితే ఏం తినదు.
ఆడ పెట్టుకో, నువ్వు ఆడుకోపో.
ఇంకా ఆమెకి స్పెషల్గా చేసినప్పుడు అయితే సేమియా ఒకటి చేస్తాను. కానీ ఇంకా అసలు ఇప్పుడైతే అందరు పెద్దలకు కాబట్టి, ఇంకా పెద్దలు అంటే మాకు ఉంది, ఆమె ఒక్కతే కాబట్టి ఇంకా ఆమె ఫోటో పెట్టి సెట్ చేసి అన్నీ పెట్టేస్తున్నాం. ఇంకా ఈ రెండు కర్రీస్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ చేస్తున్నా. చికెన్ పొయ్యి మీద వేసేసి చాలా అసలు చికెను మటను ఇంకా రైసు ఇంకా బజ్జీలు పూరీలు వడలు చకోడీలు అవన్నీ చేసేసరికి నాకైతే ఆల్మోస్ట్ 1:30 1:40 అట్లా అయింది. ఇంకా నైవేద్యం పెట్టి తినేసరికి మెల్లగా 2 అట్లా అయిపోయింది. 2 అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే అసలు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అడుగుతూ ఉన్నారు. చేసిన తర్వాత ఎంత తింటారు అంటే ఇంకా వాళ్ళు ఏం తినలే. అసలు పండగ అంటే అన్నీ చూసేసరికి అంత ఎట్లనో అయిపోతుంది కదా. ఒక్కొక్క పూరి కూడా తినలే అసలు వాళ్ళు, కొంచెం రైస్ తిన్నారు లేదా. ఇంకా ఈవినింగ్ అయితే బతుకమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి తినిపించుకొని తీసుకొని వెళ్ళిపోయినా, ఎందుకంటే వెళ్ళిన తర్వాత సతాయిస్తారని. ఇక్కడైతే ఇగో ఇది బియ్యం పిండి, బియ్యం పిండితో చెగోడీలు. ఊర్లలో అయితే ముందే చేసి పెట్టుకుంటారు. 10 కిలోలు 15 కిలోలు చెగోడీలు మురుకులు అన్నీ చేస్తారు. ఇంకా నేనైతే అవి అసలు ఏమీ తినట్లే, మేము చాయ్ తాగట్లే. అవి ముందైతే చాయ్లో వేసుకొని ఫుల్గా తినేవాళ్ళం. అసలు ఊర్లలో అయితే ఎంత తింటామో ఇక్కడ అంత తగ్గిపోయింది. ఇంకా ఇవన్నీ శనగపిండి, ఇదైతే మినప్పప్పు వడల కోసం, ఇది గోధుమ పిండి. అసలు పూరి కూడా ఎవరం తినం కాబట్టి కొంచెం పావు కేజీ కన్నా కూడా తక్కువనే కలిపి పెట్టేసిన. ఇంకా అన్నీ కలిపి అయితే చేసేసిన అన్ని పిండి. ఇంక ఇవన్నీ బాగున్నాయి ఒకసారి చూద్దామని ఫోటో అయితే తీసి ఇంకా అట్లా పెట్టేసిన. 4 రకాల పిండి వంటలు చేయాల్సి ఉంటుంది. ఇదైతే మిర్చి బజ్జీ ఆలు బజ్జీ చేయాలి కదా, వాటికైతే ఆలు కట్ చేస్తున్నా.
మీరు చొగలు చేతురు.
అసలు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది పండుగ రోజు. టైం అవుతుంటే ఇంకా నాకేం ఆకలి లేదు, కానీ పిల్లలకి ఆకలి వేస్తుంది. ఇంకా ఆయన హాస్పిటల్కి వెళ్ళిండు, వచ్చేసరికి ఆకలి వేస్తుందేమో అని ఫాస్ట్ ఫాస్టే చేస్తున్నా. ఇంకా మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తారు, చెకోడీలు అవి వాళ్ళే చేస్తున్నారు. నేనైతే ఇవి చేసి ఇంకా మిర్చి అయితే వేయడం స్టార్ట్ చేసిన. ఇవి స్టార్ట్ చేసేసరికి ఇంకా వాళ్ళైతే వచ్చిర్రు. వాళ్ళు వచ్చి మేము హెల్ప్ చేయాలా అని అడిగి ఇంకా చెకోడీలు అయితే చేసిర్రు. నేను మిర్చి ఆలు అన్నీ కట్ చేసుకొని ముందు అన్నీ సెట్ చేసుకున్నా. గ్యాస్ అయితే కింద పెట్టేసిన. ఇంకా నిల్చొని నిల్చొని చేయాలంటే అవ్వదు నాతోనని గ్యాస్ కింద పెట్టేసుకొని అన్నీ ఇంకా మురుకులు చొగలు అన్నీ చేయొచ్చు. అన్నీ అయిపోయేసరికి కిందే ఉంటుంది.
ఆడుకో, దించుకో మెల్లగా.
కింద కూర్చొని చేసుకుంటే కొంచెం బిందాస్గా ఉంటుంది కదా అని కింద సెట్ చేసేసిన. అన్నీ కింద సెట్ చేసి కింద చేసేస్తున్నా. అన్నీ కొన్ని కొన్ని ఒక 10 మిర్చి, ఒక 10 ఆలు బజ్జీ, ఒక 10 వడలు అట్లా అన్నీ 10 10 అట్లా చేసిన. అట్లా కూడా మిగిలిపోయినాయి. అసలు ఈరోజు నవరాత్రులు కాబట్టి అవి కూడా పడేసినాం. ఇంకా కర్రీస్ అవి ఉంటే పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసినాం. తింటా అంటే ఇంక అందరు పూజలు చేయరు కదా, చేయని వాళ్ళు ఉంటే మీరు తింటామంటే ఇస్తానంటే ఇంక ఓకే అన్నారు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసిన. పడేయాలంటే నాకు మనసు ఒప్పదు, అందుకే ఏం చేద్దాం ఏం చేద్దామని ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసిన. ఇక్కడైతే ఇక మిర్చీస్ అన్నీ కట్ చేయడం అయిపోయింది. ఇంకా దీంట్లో స్టఫింగ్ అవన్నీ ఏం చేయను, ఇంకా దొడ్డు మిర్చి కాబట్టి స్టఫింగ్ చేస్తే అది ఫ్లేవర్ రాదని మా ఆయనకి ఇష్టం ఉండదు. అందుకే మామూలుగానే మిర్చి కట్ చేసి ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ రుద్దేసి పెట్టేస్తా. ఇంక ఇవి అయిపోయినాయి. ఇంకా ఇది ఇంకా చెగోడీలకు. చెగోడీలు అంటే ఇంకా అందరు పెట్టరు కానీ మా అత్తమ్మకి చాలా ఇష్టం. ఆమె ఉన్నప్పుడు డబ్బాలు డబ్బాలు నింపుకొని, ఓలాలు ఉంటాయి కదా ఊర్లలో, కుండలు, అట్లా వాటిలో నింపుకొని పెట్టుకునేది ఆమె. ఆమెకి ఇష్టం కదా, ఆమె కోసం ఒక కొన్నన్నా చేద్దాం, ఒక 10 అట్లా చేద్దామని స్టార్ట్ చేసిన. నేను చేస్తుంటే ఇంకా మా పిల్లలు వచ్చారు, నేను కూడా చేస్తాను మమ్మీ, నేను కూడా చేస్తానని. ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేసిర్రు, చేశాను. ఇంకా వాళ్ళకైతే అక్కడ ఇచ్చేసి నేను ఇక్కడ పూరీ చేస్తున్నా. వాళ్ళు వాళ్ళు అట్లా చేస్తున్నారు. కొన్ని ఎక్కువ అయిన తర్వాత ఒకేసారి వేయించవచ్చు. ఇక్కడైతే టైం వేస్ట్ చేయకుండా పూరీ చేద్దామని ఇంకా పూరీ అయితే చేస్తున్నాను నేను.
ఇంకా లేట్ అయినా సరే నిమ్మలంగా చేద్దామని ఇంకా కింద పెట్టేసుకున్న గ్యాస్ ఇట్లా కింద పెట్టేసుకొని ఇంక పూరి అయితే ఎంచుతున్నా. పూరీలు ఇంకా అన్నీ నేను పూరి చేస్తూ ఉంటే వాళ్ళు చేకోడీలు అన్నీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా చిన్నోడు చేస్తున్నాడు చూడండి, ఎంత బాగా హెల్ప్ చేస్తారో నాకు పండగ వస్తే మాత్రం. ఇంకా నేను చేస్తానని టీవీ చూస్తూ టీవీ చూస్తూ చేస్తూ ఉన్నా. ఇంకా పెద్దోడు కూడా వచ్చి నేను కూడా చేస్తాను మమ్మీ అని వాడు కూడా చేస్తున్నాడు.
సూపర్ వచ్చిందిరా మిడ్.
వాడు నీట్గా చేసిండు. ఇంకా చేయగానే ఇంకా అయిపోయిందిరా కొన్ని అయితే చాలు అంటే, లేదు లేదు మేము ఎక్కువ చేస్తామంటే సరే అని మళ్ళీ పిండి కలిపి మళ్ళీ ఇస్తే ఇంకా చేశారు బాగానే. ఇంకా అవి చాయ్లో తింటామంటే నీకు ఏమన్నా తింటాం తింటామని చేయించిర్రు. ఈరోజు మార్నింగ్ ఒక పూట చేసిన.
ఇప్పటికి నేను
ఇంకా అవి ఇవి కలిపేస్తే ఒకసారి తిన్నారు. ఇంక ఈయన వద్దు వద్దు ఆయిల్ వద్దు వాళ్ళకి పడదు మళ్ళీ ఎందుకు వేస్తున్నావు అనేసరికి ఇంకా మిగిలినవి ఉండే వడ అవన్నీ పడేసేసిన.
మంచి వస్తే
రైస్ అన్నీ.
మమ్మీ కింద గ్యాస్ పెట్టుకున్న పర్వాయిందా?
ఇక్కడ ఎవ్వరు పక్కన కూడా మామూలుగా బెగ్గర్స్ కానీ అట్లాంటి వాళ్ళు ఎవ్వరు రారు అసలు. టయానికి ఏం లేనప్పుడేమో వస్తూ ఉంటారు. ఈరోజు మాత్రం ఎవరు రాలే.
బోనానా చిత్తగలరా దూరం ఏంది గదెందుకు తీస్తున్నావు?
చూసిన 9 వరకు చూసిన క్లీన్ చేద్దాం ఇవన్నీ వరకు ఇద్దామని ఎవరు రాలే.
నేను కూడా వస్తా మెల్లిగా
ఇంకా చెత్తలో పడేసిన. కర్రీ అయితే వేరే వాళ్ళకి ఇచ్చిన.
ఈడ నూనె చిత్తుతుందిరా, చెవులు పట్ట పట్టమంటాయి.
ఇంకా రైస్ అయితే ఎవరిని అడగలేము
పై నుంచి.
అరే చిత్తుతుంది అంటే చిత్తుతుంది పో, చిత్తగల్లా నాకు భయం అవుతుంది.
కదా ఈ రోజులలో, తింటారో తెలీదు ఏమంటారో తెలియదు అని ఎవరిని అడగలేదు.
నువ్వులు వేసిన గదెందుకు తీసుకోవచ్చున్నా?
ఇంకా చేసేసి ఆ చెత్తలో పడేసేసిన. ఇదైతే ఇంకా మిర్చి చేస్తున్నా. ఇంకా మిర్చితో అయితే అయిపోయింది. మా ఇంకా అసలు వడ చేసా అవన్నీ చేసా. ఇంకా టైం అయిపోతుంది. మా వారు వచ్చినప్పటికి ఒక సైడ్ రైస్ పెట్టి ఒక సైడ్ మిర్చి చేస్తున్నా. ఆకలి వేస్తుందని పిల్లలు ఇంకా అంతే వడ కానీ అవన్నీ ఇంకా పెట్టలేదు, ఇంకా వీడియో తీయలేదు, ఇంకా లేట్ అయిపోతుంది కానీ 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 అని తొందర పెట్టేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన.
ఎవరికి
అసలు నైవేద్యం మట్టుకే చేద్దామని ఇంకా చేసేసిన.
ఎందుకు చెప్పు.
ఇంకా ఈరోజు బతుకమ్మ ఆడడానికి రిలేటివ్స్ వాళ్ళ దగ్గరికి అక్కడ ఇక్కడ వెళ్తాం, ఎవరైనా వస్తారేమో అని రైస్ కానీ అన్నీ ఎక్కువ పెట్టేసి అన్నీ మిగిలిపోయినాయి చేసేసిన.
వచ్చిరట వాళ్ళు.
ఇంకా అత్తమ్మ పండగ అంటే ఇంతే కదా, అన్నీ చూసేసరికి ఏది టేస్ట్ అనిపించదు. కొత్త రోజు అయితే ఏదో ఒక్కటి చేసుకుంటే ఆ ఒక్కటి మంచిగా హ్యాపీగా తినేస్తాం. Bye friends, thank you for watching.